రే భద్రాచలం, ఎవర్రా అమ్మాయి?
రండమ్మా, ఇదే ఇల్లు. మన పెద్దయ్య గారి మనవరాలు నరసింహం బాబు గారిని కలవాలంటే ఇల్లు చూపిద్దామని తీసుకొచ్చా.
ఆహా
టౌన్ నుంచి వచ్చింది నువ్వేనా? నరసింహ, నిన్ను కలవాలని పరంధామయ్య గారి మనవరాలు వచ్చింది.
అమ్మా. ఏ పులి, ఏంటి పొద్దున ఇంటికి వచ్చావు? ఓ, ఇంట్లోనే కొడదామని ఐడియాతో వచ్చావా?
అయ్యో, ఓ కంప్లైంట్ ఇవ్వాలి.
అమ్మా, ఆ అమ్మాయి ఎంత అందంగా ఉంది. వాళ్ళ పెద్దవాళ్లతో మాట్లాడి మన నరసింహానికి ఇచ్చి చేస్తే ఎంత బాగుంటుంది.
చైన్ ఎప్పుడు కనపడకుండా పోయింది?
తెలీదు.
చివరిగా ఎప్పుడు చూసావు?
నిన్న రాత్రి భోంచేసే ముందు చూశాను.
అదే ఎలా గుర్తుంది?
చెప్తే కొంచెం చీప్గా ఉంటుంది, చెప్పనా?
చీప్గానా?
నాకు హ్యాబిట్ ఉంది, భోంచేసే ముందు ప్లేట్ తలతళ్ళాడితే దానిలో మొహం చూసుకుంటాను. అలా చూసుకున్నప్పుడు ఉంది.
ఆహా, రాత్రుళ్ళు నిద్ర నడిచే రోగం ఉందా?
అదేంటండి అలా అడుగుతున్నారు?
చూడు, పోలీసులు అడిగితే కరెక్ట్గా సమాధానం చెప్పాలి.
అదేం లేదు.
ఓకే, నైట్ పడుకునేటప్పుడు ఏమేసి పడుకున్నావు?
నైటీ ఏ?
నైట్ నువ్వు షర్ట్లో విప్పుతావా లేదా బనీలో విప్పుతావా?
ఇవన్నీ ఎందుకు అడుగుతున్నారు?
అడిగిన ప్రశ్నకి సమాధానం.
ఇలాగే.
ఓకే, అయితే నువ్వు విడిచిన నైటీ హుక్కి చైన్ ఉంటుంది. ఎక్కడ విడిచావో అక్కడే ఉంటుంది, వెళ్ళి తీసుకో.
అతనేంటి నైటీ ఎలా విప్పో ఎలా వేసుకున్నాను వల్గర్గా అడుగుతున్నాడు. పైగా నువ్వు సిగ్గు లేకుండా సమాధానం చెప్తా. హుక్కులు ఉరుకుంటా హుక్కులు తెగ జొల్లు కార్చుకుంటున్నాడు.
మన జ్యువెలరీ కనపడలేదని వెళ్ళంగా, అందుకే చెవులు కారుస్తున్నాడు.
ఏ అక్కడే ఉండదు.
ఏంటి విషయం చెప్పండి.
నా సెల్ ఫోన్ కనిపించట్లేదు, అందుకే.
సెల్ ఫోన్ కనపడటం లేదా? ఎప్పుడు చూసినా నువ్వు ఏదో ఒకటి పారేసుకుంటున్నావేంటి? లాస్ట్గా ఎక్కడ పెట్టావు?
రాత్రి పడుకునే ముందు అమ్మ గుడ్ నైట్ చెప్పి పడుకున్నాను, పొద్దున్నే చూస్తే లేదు.
సర్లే, పెన్లు పెన్సిళ్ళు పారేసుకున్నంత ఈజీగా చైన్లు సెల్ ఫోన్లు పారేసుకుంటావు అనమాట.
అలాంటిదేం లేదు.
నీతో పాటు నీ రూమ్లో ఎవరు పడుకుంటారు?
ఇదిగో ఇదే.
నన్ను అనుమానిస్తున్నారేంటి? I have my latest cute phone.
మామూలుగా నువ్వు ఫోన్ ఎక్కడ పెడతావు?
సైడ్ టేబుల్ మీదే పెడతాను.
టేబుల్కి కిటికీకి ఎంత దూరం?
తెలీదు.
కిటికీ తెరిచుందా మూసుందా?
ఏసీ రూమ్ తెరిచుంటుందా?
ఏ మనూరు క్లైమేట్కి కిటికీ తెరిచి పెట్టుకునే పడుకోవచ్చుగా. నీతో ఉన్నవాళ్ళు ఫోన్ తీయలేదు, రాత్రి కిటికీ మూసే ఉంది, గుడ్ నైట్ చెప్పి పడుకున్నావు, ఉదయం లేచి చూస్తే ఫోన్ లేదు. అయితే కన్ఫర్మ్గా నువ్వే తీసి దాచుంటావు.
ఏంటి?
I mean పొరపాటున నువ్వే ఎక్కడో పెట్టి మర్చిపోయి ఉంటావని చెప్పొచ్చాను. అంతెందుకు, సైలెంట్ మోడ్లో కూడా పెట్టుండొచ్చు. బాగా వెతుకు.
మీ ఫోన్ నెంబర్ ఇస్తే దీని గురించి మాట్లాడడానికి ఈజీగా ఉంటుంది.
అయితే వంద కొట్టు, వాళ్ళే స్టేషన్కి కనెక్ట్ చేస్తారు.
మిస్ టైగరు, ఎస్ఐ నెంబర్ అడిగారు, కావాలా?
మాకేం అక్కర్లేదు.
పులితో మాట్లాడుతుంటే పిల్లెందుకు మ్యావ్ ఉంటుంది, కావాలా?
అవును కావాలి.
వంద కొట్టండి.
ఆయన అదే చెప్పారు.
ఆ వంద వేరు, ఈ వంద వేరు, అర్థమైందా?
ఓ, వంద చాలా ఎక్కువ. ఇదిగో యాభై.
Nine eight four eight two, దీనికింతే. Five one five eight five.
Five one five eight five.
Excuse me, నా నెంబర్ మీకు కావాలా?
నాన్ సెన్స్.
మీ నాన్న సెన్స్ లేదా?
అయ్యా, స్నానం చేసేటప్పుడు నా కమ్మలు కనిపించలేదయ్యా.
కమ్ములు పోయాయా? నువ్వు స్నానం చేసేటప్పుడు నీ నైటీని బనీన్ లాగా పైనుంచి తీస్తావా లేక షర్ట్ లాగా సైడ్ నుంచి తీస్తావా?
ఆర్దాంతో మాట్లాడే పద్ధతి ఇదేనా?
ఆ రోజు అయ్యగారు కూడా ఇలాగే అడిగారు, ఆయనకి వర్కౌట్ అయ్యింది. మరి నాకెందుకు ఇలా వంకర పోయింది?
ఎవరైనా వాళ్ళ సెల్ ఫోన్ వాళ్ళే దాచిపెట్టుకుంటారా? లూస్ లా మాట్లాడతాడేంటి?
హే, అతను కరెక్ట్ గానే ఉన్నాడు, నేనే లూజ్ అయ్యాను.
ఏమంటున్నావే?
భద్రాచలంకి ఫోన్ ఇచ్చి దాచమని నేనే చెప్పాను.
ఎందుకు?
సింహం పులి తోక పట్టుకున్న కథ ఉంది కదా, అందులో తోక పట్టుకోలేదు,
మరి కాళ్ళు పట్టుకున్నాడా?
అంతకంటే పైన గట్టిగా పట్టుకున్నాడు. ఆ రోజే నాకు అదోలా అయిపోయిందే.
అయ్యో, ఒక్క ఫ్లాట్ అయిపోయావే.
అయ్యా నమస్కారం.
నమస్కారం. మీరు
ఈ పక్కనే ఉంటాం, పెద్ద బిల్డింగ్ కట్టిస్తున్నారు, ఏమైనా సాయం కావాలేమోనని.
కూర్చోండి. ఇరుగు పొరుగున ఇంత మంచి వాళ్ళు ఉన్నారా?
ఇంతకీ మీ సొంతూరు? ఆ,
వైజాగే, కానీ అమెరికాలో సెటిల్ అయ్యాను. మా పిల్లలు సొంత ఊళ్ళో ఇల్లు కట్టాలని ఆశపడ్డారు. అందుకే నేనే దగ్గరుండి మరీ కట్టిస్తున్నాను.
రెండు వేల గజాలుండొచ్చు. ఓ యాభై లక్షలు ఇచ్చుంటారా వెయ్యి గజాలకి?
Are you joking? ఐదు గ్రౌండ్లండి, ఒక్కో గ్రౌండ్ కోటిన్నర, మొత్తం ఏడున్నర కోట్లిచ్చి కొన్నాను.
పెద్ద అమౌంటే. మీకేదైనా ప్రాబ్లం వస్తే నాకు చెప్పండి.
ప్రాబ్లమా?
ఎవరైనా వస్తారు సార్, డబ్బులు ఇవ్వండి మిమ్మల్ని బెదిరిస్తారు.
ఇమ్మంటే ఇచ్చేస్తావా? ఎవరొస్తారు?
వస్తారా? నేనే వస్తా, డబ్బులు ఇమ్మని నిన్ను బెదిరిస్తా.
ఏంటి ఉన్న పళంగా మాట మార్చారు?
ఏయ్, ఓ యాభై లక్షలు రేపు నాకు పంపించేయి. ఇంకెవ్వరూ రారు, ఏ గొడవ చేయరు.
నే నేను పోలీసులు పిలుస్తాను.
నేను రెవెన్యూ డిపార్ట్మెంట్ ని పిలుస్తాను, ఇన్కమ్ ట్యాక్స్ కు ఫోన్ చేస్తాను. నువ్వు ఏడున్నర కోట్లు పెట్టి స్థలం కొన్నావని వాగావే, అది ఇందులో రికార్డ్ అయ్యింది. రెండు కోట్లకే వాల్యుయేషన్ చూపించి రిజిస్టర్ చేసినట్టు ఈ పత్రాల్లో ఉంది. ఇది రెవెన్యూ డిపార్ట్మెంట్ కి తెలిస్తే ఏమవుతుందో తెలుసా? ఐదున్నర కోట్లకి టోపీ పెట్టిన ఎన్ఆర్ఐ అరెస్ట్ అని న్యూస్ లో దంచేస్తారు. ట్వంటీ పర్సెంట్ ఫైన్ కట్టడమే కాకుండా మూసుకొని జైల్లో కూర్చోవాలి.
అంతకు మించి నేను ఫైన్ కడతాను, జైల్లో పడుకుంటాను, డబ్బు మాత్రం ఇవ్వను పోరా నా కొడకానన్నావంటే అనవసరంగా రెండు బాడీలు ఇక్కడ పడుంటాయి. లోపల నుంచి అరకొర డ్రెస్తో ఒక అమ్మాయి నువ్వే చెడగొట్టావని బయటకు వస్తుంది.
రాయ్, నేను అడిగింది పంపించి తర్వాత నీ పని చూసుకో. రండ్రా.
లోపల నుంచి అరకొర డ్రెస్తో ఒక అమ్మాయి నువ్వే చెడగొట్టావని బయటకు వస్తుంది.
Oh my God.
ఇరవై ఐదేళ్ల క్రితం మీ బామ్మతో కలిసి మాయాబజార్ సినిమా ఇక్కడే చూశాను. మళ్ళీ ఇదే రావడం.
తాతయ్య, డాడీతో చెప్పి మన ఊళ్ళో కూడా ఇలాంటి థియేటర్ కట్టిద్దాం.
కట్టిద్దాం కట్టిద్దాం. మీరు అలా వెళ్ళి నించోండి, తినడానికి ఏమైనా తీసుకొస్తాను.
ఓకే తాతయ్య.
ఇదిగోండి టికెట్.
ఏ వన్ రూపీ కాయిన్ ఇవే, వెయిట్ చూసుకుంటాను.
అక్క చెప్పులు చూడక అప్పుడే కరెక్ట్ గా తెలుస్తుంది
కదా. You're right.
Dress full గా తీస్తే ఇంకా కరెక్ట్ గా తెలుస్తుంది.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అసలు నేను ఎవరో తెలుసా నీకు? ఆడపిల్లతో మాట్లాడే పద్ధతిగా నేనేం చేస్తాను?
ఇంకా వాగుతున్నా మోసం నా కొడక. షర్టు పట్టుకుంటే భయపడతానా?
నేను చూసారా?
ఆడదాని పోయింది మగాడి మీదే చెయ్యేస్తావా? పెట్టని చూస్తే రెచ్చిపోతావు, నచ్చకపోతే పోవే.
చేతీరా.
పోయి పోయి ముసలాడితో సినిమాకి వచ్చి పెద్ద గింజుకుంటున్నావేందే?
మాటలు తిన్నగారని, ఇది నా మనవరాలు రా.
మానవరాలు ప్రియురాలో ఎవడికి తెలుసురా?
ఏంట్రా పేలో, మా ఊరు వాళ్ళకేం తెలిసిందంటే నీ కాలు చేయి తీసేస్తారు. జాగ్రత్త.
మధ్యలో నువ్వేంది బే? నేను ఏడే సినిమా చూస్తూ ఉంటాను, మీ ఊరు వాళ్ళు వచ్చి తీసుకెళ్ళమా.
ఆడపిల్లని పట్టుకుని ఎన్ని మాటలన్నాడు, వాడిని అక్కడే గొంతు విసికి చంపేయకపోయారా? వాడిని వదలను, వదిలిపెట్టేది లేదు, వదలనంతే.
ఎవరికి ఫోన్ చేస్తున్నా?
మీ నాన్నకే. వాడొచ్చి ఆ వెధవల్ని కాల్చి పారేయాలి. నువ్వు నన్ను ఆపకో.
ఈ విషయం నాన్నకు తెలిస్తే మళ్ళీ మమ్మల్ని ఊరికి పంపించరు.
అసలు ఏం జరిగింది చెప్పండి.
ఏంటండి అలా కళ్ళనీళ్లు పెట్టుకుంటున్నారు?
మనవరాళ్ళని తీసుకుని సినిమా చూద్దామని రాజమండ్రికి వెళ్ళాను. అక్కడ రౌడీ వెధవ కావ్య మీద చెయ్యేసి.
నమస్కారం సార్.
షో అయిపోయిందా?
లేదు సార్, పది నిమిషాలు అయిపోతుంది.
గేట్ లాక్ చేయండి, ఎవడు బయటకు వెళ్ళకూడదు.
అందరూ కాసేపు ఆగండి.
ఒక ఐదు నిమిషాలు ఆగండి, ఎస్ఐ గారు ఆగమన్నారు.
ఎవడ్రా వాడు ఆడకూతురుతో అసభ్యంగా మాట్లాడింది? మా ఊరమ్మాయిని అవమానించింది ఎవడని అడుగుతున్నాను. ఏ నా కొడుకులా మాట్లాడాడు? నీకు దమ్ముంటే ఇప్పుడు మాట్లాడండి రా. ఎవడని అడుగుతున్నాను కదా.
రంభా థియేటర్ దగ్గరికి వచ్చేయండి.
ఎక్కడున్నాడా చూపించు. ఇక్కడున్నాడా? ఇక్కడున్నాడా? ఆ పోరమ్మకి ఎక్కడున్నాడా చూపించు. మగాడు అయితే ముందుకు రారా.
ఈ ప్రాబ్లం మమ్మల్ని లాగమంటారంటే?
ఏ ఆగలేవా? ఐదు నిమిషాలు ఆగలేవా? నీ అక్కకు చెల్లెలకు ఇలాగే జరిగితే ఊరుకుంటావా? మూడు గంటల సినిమా చూసావు కదా, మూడు నిమిషాలు ఆగలేవా? నిమిషాలా?
పోలీస్ డ్రెస్ తుపాకీ ఉందన్న ధైర్యంతో మాట్లాడుతున్నావా? తీసేసి రారా, నా సత్తా ఏటో చూపిస్తా.
నేను ఇప్పుడు పోలీసు వాడిని కాదు, రాజు అడిగా వచ్చాను. రారా బయటికి, దమ్ముంటే రారా, రా రారా.
ఇదిగో ఇదిగో.
పోలీసోడు భార్య మీద చేయేస్తే ఊరికే వదిలిపెడతాడా?